Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
స్థానిక కంటోన్మెంట్ వాసవి సేవా సంఘం అధ్యక్షులు తవ్వా మోహన్ రావు ఆధ్వర్యంలో కిడ్నీ బాధితురాలకు ఆర్థిక సహాయం. సుతాపల్లి దామోదర్ అనే వ్యక్తి సాలూరు పట్టణం నుండి vizianagaram కే l పురంలో నివసిస్తున్నారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు. ఒక అమ్మాయి బొబ్బిలి కాలేజీలో ఎంబీఏ చదువుతుంది. ఈ అమ్మాయికి కిడ్నీ ప్రాబ్లం రావడంతో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న సుతాపల్లి దామోదర్ సంఘ సభ్యులైన శంకర్రావు సంప్రదించడంతో అధ్యక్షులు కార్యదర్శులకు ఆయన తెలియజేసి సంఘం తరపున అందరి సహకారంతో నేడు ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఆమెకు అందజేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు తవ్వా మోహన్ రావు మాట్లాడుతూ ఈ సంఘం ఏర్పడిన తర్వాత ఆర్థికంగా ఇబ్బంది పడిన వారికి సహాయం చేసే ఉద్దేశంతో ఈమెకు సంఘం తరపున సాయం చేస్తున్నామని తెలిపారు. కార్యదర్శి బి రమేష్ మాట్లాడుతూ ఆర్థిక సహాయం చేయడం వల్ల ఆమె ఆరోగ్యం కుదుటపడాలని ప్రార్థిస్తున్నామని, అదేవిధంగా సంఘ సభ్యులు మద్దతు చాలా విలువైందని అన్నారు.
రోజు మన వాసవి సేవా సంఘం తరఫున ఒక అమ్మాయి సుతాపల్లి దామోదర్ అనే వాళ్ళ అమ్మాయికి క్యాన్సర్ అని మాకు సంఘానికి తెలియపరిచారు. ఆ అమ్మాయికి ఈరోజు మన సంఘం తరఫున ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో మన సంఘ సభ్యులందరూ కలిసి వారి వారి సహాయ సహకారాలు అందించారు. అయితే అమ్మాయి ఆయురారోగ్యాలతో బాగా ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని, మళ్ళీ ఇంకేమైనా వారికి మనకి మెంబర్స్ ఎవరైనా మళ్ళీ సహాయ సహకారాలు అందిస్తే తప్పకుండా సంఘం ద్వారా వాళ్ళకి అందిస్తామని, ఈ దీనికి మా శంకర మేషర్ మా మెంబరు వైస్ ప్రెసిడెంటు మా శంకర మేషరు దీనికి రికమెండేషన్ చేశారు. వారెవరో మాకు తెలియదు, వారి ద్వారా మాకు వాళ్ళు వచ్చారు. మనకు మన తాలూకా మెంబర్ కూడా కాదు వాళ్ళు, అయినా బాధల్లో ఉన్నారని మేషారు చెప్పున్నారు. కాబట్టి మేము మన సంఘం తరఫున ఈరోజు ఈ అమౌంట్ ఆ అమ్మాయికి ఇవ్వడం జరుగుతుంది. సాయం చేసినటువంటి ప్రతి సభ్యులు కూడా పేరు పేరున మన సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి. కంటోన్మెంట్ aarya vysya సేవా సంఘం ద్వారా మనకు కిడ్నీ బాధితురాలని ఆ అమ్మాయికి గురించి మనకి తెలియగానే మన సభ్యులందరూ ఒక కుటుంబంలో చందాలు నేనిస్తాను నేనిస్తానని చెప్పి అందరూ కూడా చందాలు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ఆ చందాలు అందరికీ ఆవిడికి వినియోగించుకొని హాస్పిటల్లోని బాగా రికవర్ అయ్యి ఇంటికి వస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
శ్రీ వాసవి Aryavysya సేవా సంఘం కంటోన్మెంట్ ఏరియా vizianagaram వారి ఆధ్వర్యంలో ఆర్థికంగా వెనకబడిన మా ఆర్యవైశ్యులకి విద్య, వైద్యం, ఆరోగ్యం, వివాహం నిమిత్తం ఏవో ఎన్నో కార్య సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అందు నిమిత్తము క్యార్ష కరిష్మా అనే అమ్మాయికి కిడ్నీ ఇబ్బంది అయిన కారణంగా ఆమెకు మా సంఘం తరపున సుమారు ఇరవై తొమ్మిది వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. ఈ ఆర్థిక సహాయం మా సంఘ సభ్యులందరూ కూడా సహాయక సహాయ సహకారాలతో ఇవ్వడం అయినది. ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి నెల మేము ఎన్నో చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ కరిష్మాకి వైద్యం నిమిత్తము ఈ అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆమెకి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాగా రికవర్ అయ్యి మళ్ళీ తను ఎంబీఏ చదువుని కొనసాగించాలని కోరుకుంటున్నాం. ఇట్లు శ్రీ వాసవి Aryavysya సేవా సంఘం, కంటోన్మెంట్ ఏరియా, vizianagaram.